మీనాక్షి నాయుడికి ఇగో లేదు, మీనాక్షి నాయుడికి ప్రెస్టేజ్ లేదు, నాదే జరగాలనేది లేదు, నాదే జరగాలనేది మీకోసం. ఇదొక్కటే నేను అరవై ఐదు పర్సెంట్ ఏదైతే మాట్లాడినామో అది నా కార్యకర్తలకు ఇచ్చిన తర్వాత నేను ఇంట్లో కూర్చోమన్నా కూర్చుంటా, నాకేమి పెద్ద ఇది లేదు. నాకు తెలుగుదేశం నలభై రెండేళ్ల కింద స్టార్ట్ అయినప్పటి నుంచి నాయకుడిగా నాయకత్వం వహించి అన్ని ఎలక్షన్లు ఏ ఎలక్షన్లు ఉన్నా నా నాయకత్వంలో జరిగింది. ఎవరెవరు పార్టీలు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా గౌరవ స్థానాలు నా ద్వారానే వచ్చాయి. వాళ్ళ అంతరాత్మ సాక్షిగా తెలుసుకోవాలి. ఆ రోజు నేను ఆ రోజు నేను ఎవరంటే వాళ్ళే, చేసినట్టంటే చేసినట్టే, పుల్లయ్య అంటే పుల్లయ్యే, మారుతిరావు అంటే మారుతిరావే. అయినా నేను అట్లా చేయలే. అన్ని రకాలుగా అన్ని సామాజిక వర్గాలు అందరినీ కూడా గుర్తించి అందరికీ గౌరవం ఇవ్వాలని చేశాను. కానీ ఎవరితో కూడా రాగి దమ్మిడి రాగి దమ్మిడి ఆశించి చేయలే నేను. పెద్ద పెద్ద ఆఫర్లు వస్తే కూడా చేయలే నేను. కాబట్టి సోదరులారా అర్థం చేసుకోండి, నా శకం డెబ్బై ఐదేళ్ళు నాది. నా కుటుంబ సభ్యులు, నా సంతానము, మా వాళ్ళు ఉంటారు రాజకీయాల్లో. నేను ఈ పార్టీ ఒక కొలికి వచ్చిన తర్వాత తెలుగుదేశం అంటే ఒకటే, చంద్రబాబు నాయుడు వర్గం, లోకేష్ నాయకత్వంలో పనిచేద్దాం, అందరు కలిసిమెలిసిగా పోండి. ఏ రకంగా కార్య దాన్ని చేస్తారు, సీనియర్లు ఉన్నారు ఇక్కడ, రామస్వామి, శివప్ప, దేవేంద్రప్ప, మరి కొత్తగా మన పార్టీని బలపరిచే శ్రీకాంత్ రెడ్డి, ఉమ్మి సలీం, మీరందరూ కూర్చోండి, ఒకసారి ఆలోచించండి. మరి ఫక్రుద్దీన్ కానీ, మరి సౌదీ రవీఫ్ కానీ అందరితో మాట్లాడండి, భాస్కర్ రెడ్డితో మాట్లాడండి, కృష్ణంతో మాట్లాడండి. ఒక ఒక ఆదోనిలో చంద్రబాబు నాయుడు వర్గం, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది శిరసావిస్తాను నేను. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది శిరసావిస్తాను. చంద్రబాబు నాయుడు మాట జవదాటను. నా ప్రాణం ఉన్నన్ని రోజులు పార్టీ లైన్ దాటను, పార్టీ లైన్ మించి నేను ఏది కూడా చేయను. ఏది చెప్పినా పార్టీ చెప్తేనే చేస్తాను. నిన్న కూడా అంతమంది ఏం అవసరమా నాకు వెయ్యి మందిని కలిపి అటు పోయేదానికి అధిష్టానము లాస్ట్. కాబట్టి ఈ రోజుకి వీటికి ఫుల్ స్టాప్ పడాలనేది నా కోరిక. మన వాళ్ళు ఎవరు కూడా మన పార్టీకి సంబంధించిన వాళ్ళు అవతల వాళ్ళు ఏం మాట్లాడినా ప్రజలు గమనిస్తారు, ప్రజలు గమనిస్తానే ఉన్నారు, ఎవరు ఏమనేది గమనిస్తారు. మనం ఎంత చెప్పుకున్నా ప్రజలు నమ్మాలి. ఎవరేం మీనాక్షి నాయుడు గురించి ఎవరు ఏం చెప్పినా ఆంధ్ర ఆదోని నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వ్యాపార వర్గాలు అందరు కూడా మీనాక్షి నాయుడు అంటే ఏమనేది వాళ్ళ అంతరాత్మ తెలుసు, నాకు తెలుసు. నా గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నాకు ఇగో లేదు, ప్రెస్టేజ్ లేదు. పార్టీ బాగుండాలి, చంద్రబాబు నాయుడు పరిపాలన, రాబోయే రోజుల్లో లోకేష్ బాబు పరిపాలన నా కండ్లారా చూడాలనే ఒక ఆపేక్ష తప్ప నాకేం లేదు. ఎందుకంటే అధిష్టానము మరి నలభై రెండేళ్లు పార్టీకి సేవ చేశాడు, నిస్వార్థంగా చేశాడు. బాగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా పార్టీకి చేదోడు వాదోడు ఉండి నాయకత్వంలో ఉన్నాడు. మీనాక్షి నాయుడు అంటే పద్నాలుగు నియోజకవర్గంలో ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా మీనాక్షి నాయుడుకి అన్యాయం జరగకూడదనే ముక్త కంఠంతో అధిష్టానం దృష్టికి తీసుకుపోతున్నారు. ఎవరితో తీసుకోవాల్సిన అవసరం లేదు. పెద్ద ఆయన మా కుటుంబ సభ్యులకి ఆలూరులో ఏం చెప్పాడనేది మీ అందరికీ తెలుసు. మరి ఆయన ఆ రకంగా చేస్తాడు అనేది నమ్మకం నాకుంది, అందరూ చెప్తున్నారు. ఒకవేళ నాకు ఆ రకంగా ఆయన చేయలేని పరిస్థితి వస్తే మా వాళ్ళందరూ ఉంటారు. నేను క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకొని మామూలు కార్యకర్తగా నా బొందిలో ప్రాణం ఉన్న రోజు ఈ పార్టీకి సేవ చేస్తాను. కాబట్టి ఇప్పటికైనా దయచేసి అందరూ కలిసి రండి, కలిసి కూర్చొని మాట్లాడండి, పార్టీని ఒకే దాటిపైన తీసుకొని పోదాం. మరి ఆ రకంగా పోతే మన పార్టీ ఎల్లప్పుడూ కూడా ఆదోనిలో బ్రహ్మాండమైన రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు మరి ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ కౌన్సిలర్లు కానీ అఖండమైన మెజార్టీతో గెలవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఈ వేదిక ముందు సీనియర్ నాయకులందరూ కూడా కృషి చేయండి. మీరు ఏ మీరు ఎట్లా దాన్ని చేయాలనుకుంటే ఉమాపతి, భూపాలు వాళ్ళందరూ ఉంటారు, వెంకటేష్, మారుతి, మా పిల్లలు రంగస్వామి అందరూ కూడా ఎవరు ఎవరితో ఎట్లా మాట్లాడాలో చెప్పండి, చేస్తారు. ఇంకా పార్టీలో సీనియర్లు ఉండరు, పార్టీ సీనియర్ నాయకులు ఉండరు, అందరూ కూడా కూర్చోండి. పార్టీని బాగు చేసేదానికి మీరందరూ సహకరించండి, ఆ రకంగా ఏర్పాటు చేయండి. నేను దేనికి కూడా అడ్డు రాను. నేను ఉన్నన్ని రోజులు ఆదోని నియోజకవర్గంలో నా బొందిలో ప్రాణం ఉన్నన్ని రోజులు ఆదోనిలో తెలుగుదేశం కళకళ ఉండాలనే ఒక ఆలోచన తప్ప నాకు వేరే ఆలోచన లేదు. కాబట్టి ఆ రకంగా మన నాయకులందరూ కూడా ఈరోజు ఇది అయిన వెంటనే దీనికి ఒక కార్యరూపం చూడండి, ఎట్లా చేయాలి, ఏ రకంగా చేయాలి అనేది మీరందరూ ఆలోచిస్తే ఖచ్చితంగా ఇది ఒక కొలిక్కి వస్తుంది. ఆ రకంగా చేస్తారని, ఆ రకంగా చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. అందరు కూడా భోజన ఏర్పాట్లు చేసి రెగ్యులర్గా టచ్లో ఉంటారు. అందరు కూడా ఎవరెవరి పరిధిలో, ఎవరెవరి గ్రామాల్లో, ఎవరెవరి వార్డులో అధిక సంఖ్యలో సభ్యత్వం చేపిస్తే ఆ కార్యకర్తకి ఏదన్నా జరిగితే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే దానికి సౌకర్యం ఉంది. కాబట్టి అది ఖచ్చితంగా మీరు ప్రజల్లో తీసుకొని పోండి. మీరు వంద రూపాయలు కట్టి రెండు సంవత్సరాల్లో అకస్మాత్తుగా చనిపోతే పార్టీ తరఫున ఐదు లక్షల సౌకర్యం ఉంది. ఇదిగాక ఇంకా చాలా చాలా కార్యకర్తల గురించి పెద్ద ఆయన చాలా చాలా ఆలోచనలు చేస్తున్నాడు. అవన్నీ కూడా అవన్నీ సక్సెస్ కావాలంటే మనమందరూ సంపూర్ణ సహకారము అందిస్తే అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్నా క్యాంటీన్ విషయం అనేది మన పార్టీకి ప్రెస్టేజ్ ఇష్యూ. అది అన్నా క్యాంటీన్ అజెండాలో పెట్టి అజెండాలో తీసేశారు అని మన వాళ్ళు చెప్తే నేను వాళ్ళకి చెప్పాను, కమిషనర్ని పోయి మీరు కలవండి, ఎందుకు పెట్టారు ఎందుకు తీసేశారు అని చెప్పాను నేను. అది అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది, అక్కడ ఎమ్మెల్యే గారు సబ్ కలెక్టర్ అందరూ ఉన్నారంటే నేను మన వాళ్ళకి చెప్పాను, మీరు ఆ మీటింగ్ దగ్గరికి పోవద్దండి, ఆ సబ్ కలెక్టర్ కానీ ఎమ్మెల్యే గారు గారు పోయిన తర్వాత మీరు కమిషనర్ని కలవాలని చెప్పాము. అది అక్కడ పోయిన తర్వాత మన వాళ్ళు కూడా కొంతమంది కార్యకర్తలు ఎక్కువ కలవడము, తర్వాత జరిగిన పరిణామాలన్నీ చూశాం. దాని తదనంతరము మరలా మన నాయకులు పోయి కమిషనర్తో మాట్లాడము, ఈరోజు పెడతామన్నారు. సరే, అది పెడతారు పెట్టరు అది వేరే విషయం. దాని తర్వాత మరలా నిన్న జరిగిన కొన్ని వాళ్ళు ఒకటి మాట్లాడితే మనం ఒకటి మాట్లాడితే, సరే నిన్న ఒక ఆయన చాలా బాధాకరంగా మాట్లాడాడు. మీనాక్షి నాయుడు కుటుంబం అంటే ఏమి, మీనాక్షి నాయుడు అంటే ఏమి, ఆదోనిలో ఆయన మనకి కితాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీనాక్షి నాయుడు కుటుంబ సభ్యులతో తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఉన్న అనుబంధాన్ని ఎవరు కూడా దాన్ని తక్కువ చేయలేరు. ఒక్క మీనాక్షి నాయుడే కాదు, మీనాక్షి నాయుడు తమ్ముళ్ళు కానీ, అల్లళ్ళు కానీ, బామర్దులు కానీ, మనములు కానీ, కొడుకులు కానీ అందరూ కూడా మాదంతా ఒకే కుటుంబం. మా కార్యకర్తలకి ఏదన్నా జరిగితే మాకే జరిగినట్లు భావించే కుటుంబం కాబట్టి మమ్మల్ని ఆదరిస్తున్నారు. దయచేసి ఈ రోజు నుంచి మన నాయకులు ఎవరే కానీ ప్రెస్ మీట్లు పెట్టద్దండి, ఎవరు కూడా ఏమి సోషల్ మీడియాలో మాట్లాడద్దండి. అధిష్టానము అన్ని విషయాలు గమనిస్తా ఉన్నారు. తొందరలోనే మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నిటి కూడా పరిష్కారం జరుగుతుంది. మన కార్యకర్తలకి మన నాయకులకి మనం ఏవైతే మిడ్ డే మీల్స్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, తర్వాత స్టోర్లు కానీ ఏవైతే కూర్చొని మాట్లాడి ఏ పర్సంటేజ్ ప్రకారం మాట్లాడినామో ఆ పర్సంటేజ్.